భగీరథ కెమికల్ సంస్థ CSR కార్యక్రమాల కింద సర్వేరెడ్డిపాలెం గ్రామంలో ముప్పై రెండు లక్షలతో సురక్షిత తాగునీటి సదుపాయం, వాకింగ్ ట్రాక్, మెడికల్ క్యాంపులు, డిజిటల్ బోర్డుల ఏర్పాటు చేసి గ్రామాన్ని దత్తతగా తీసుకోవడం అభినందనీయమని జిల్లా కలెక్టర్ పి రాజాబాబు అన్నారు. ఈ గ్రామంలో ఎస్కేఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భగీరథ ఇండస్ట్రీస్ సహకారంతో పద్దెనిమిది లక్షల వ్యయంతో నిర్మించిన ఆర్ఓ ఉచిత మంచినీటి ప్లాంట్ను collector P Rajababu, Ongole M L A Damacharla Janardhanarao, నగర mayor Gangada Sujatha, P D C C bank chairman doctor Kamepalli Sitaramayya, market yard chairman Venkatrao తదితరులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భగీరథ కెమికల్స్ CSR కింద చేపడుతున్న సేవా కార్యక్రమాలు ఆదర్శప్రాయమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీ ఫోర్ కార్యక్రమం ద్వారా సమాజం కోసం పనిచేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారని గుర్తు చేశారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తొంభై తొమ్మిది లక్షలు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎనభై ఎనిమిది లక్షలు, ఈ సంవత్సరం ముప్పై రెండు లక్షలు ఖర్చు చేయడం సంస్థ సేవాభావాన్ని తెలియజేస్తుందని అన్నారు. జల సురక్ష మాసంగా ప్రభుత్వం ప్రకటించిన ఈ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా వాటర్ ట్యాంకులు, ఆర్ఓ ప్లాంట్ల శుభ్రపరచడం, మరమ్మత్తు పనులు జరుగుతున్నాయి అని తెలిపారు. గ్రామ ప్రజలు ఆర్ఓ ప్లాంట్ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ సర్వేరెడ్డిపాలెంలో పద్దెనిమిది లక్షలతో ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేయడం భగీరథ కెమికల్ సేవాభావానికి నిదర్శనమన్నారు. సంస్థ ఎర్రజర్ల, సర్వేరెడ్డిపాలెం, చేరుకుమూడిపాలెం, వెంగముక్కలపాలెం గ్రామాలను దత్తత తీసుకొని ప్రజలకు అనవసరమైన అభివృద్ధి కార్యక్రమాలు అందిస్తుందని తెలిపారు. ఇప్పటికే ఎర్రజర్ల, వెంగళముక్కలపాలెంలో ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేసిన సంస్థ మదర్ తెరీసా కాలనీలో కూడా ప్లాంట్కు అంగీకరించిందని వెల్లడించారు. ప్రజలందరూ సురక్షిత నీటి వినియోగంపై ప్రత్యేక శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉందని సూచించారు. కార్యక్రమంతో పాటు పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో గ్రామ ప్రజలకు యాభై శాతం రాయితీపై పశువుల దాణా పంపిణీ చేశారు. మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా గ్రామంలోని అంబేద్కర్ విగ్రహానికి నేతలు ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఆర్డీఓ శ్రీమతి లక్ష్మీ ప్రసన్న, సిపిఓ సుధాకర్ రెడ్డి, గ్రామ ప్రజలు, భగీరథ కెమికల్స్ ప్రతినిధులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
భగీరథ కెమికల్స్ లిమిటెడ్ వారు CSR కింద ఈ గ్రామంలో సుమారు ముప్పై రెండు లక్షల వర్త్ ఆఫ్ డ్రింకింగ్ వాటర్ అయితేనేమి, తర్వాత మనకి ఆర్ఓ ప్లాంట్, తర్వాత walking track, medical camp operations, ఇవన్నీ కూడా డిజిటల్ బోర్డ్స్ ఇవన్నీ కూడా పెట్టి సుమారు ముప్పై రెండు లక్షలు ఈ గ్రామంలో చేయడమే కాకోకుండా ఈ గ్రామాన్ని కూడా దత్తత తీసుకోవడం అనేది చాలా సంతోషకరం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సరికొత్త ప్రోగ్రామ్ని పీ ఫోర్ కింద స్టార్ట్ చేసి సమాజం మనకి చాలా చేసింది, ఆ సమాజానికి మనం తిరిగి చేయాలి అనే ఒక నినాదంతో ప్రవేశపెట్టినటువంటి ప్రోగ్రాంలో భాగంగా ఏ అయితే కంపెనీస్ ఉన్నాయో లేదా ఈ సమాజం ద్వారా ఎలివేట్ అయ్యి ఉన్నత స్థానాలు ఉన్నారో వాళ్ళందరూ పే బ్యాక్ టు సొసైటీ అనే నినాదంతో ఆ గ్రామానికి, అక్కడ ఉన్నటువంటి ప్రజలకి వారిని దత్తత తీసుకుని చేయాలనే ఒక నిర్ణయం తీసుకోవడం, అందులో భాగంగా ఈరోజు సిఎస్ఆర్ కింద ఈ భగీరథ కెమికల్స్ వారు ఈ గ్రామాన్ని దత్తత తీసుకోవడం అనేది రాష్ట్రంలో ఇప్పుడు ఇంత ఇది ఫస్ట్ టైం అని చెప్పేసి అంటున్నారు. చాలా అభినందనీయమైనటువంటి విషయం ఇది. వెంకటరామయ్య గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా సిఎస్ఆర్ కింద లాస్ట్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో అయితే సుమారు తొంభై తొమ్మిది లక్షలు స్పెండ్ చేశారు. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి వచ్చేటప్పటికి ఎనభై ఎనిమిది లక్షలు ఆల్రెడీ స్పెండ్ చేశారు. సో ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా ఈ రకంగా సిఎస్ఆర్ కింద ఒక బాధ్యతతో చేస్తున్నారు కాబట్టి సో ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు వాటర్ అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటిది మనకి. మేము కూడా ఇప్పుడు ఈ మంత్ అంతా కూడా సురక్ష, జల సురక్ష మంత్ కింద, మాసం కింద మేము డిక్లేర్ చేసి ప్రతి ఊర్లో వాటర్ ట్యాంక్స్, తర్వాత ఆర్ఓ ప్లాంట్స్ పోయి రిపేర్ చేయడం ఇవన్నీ కూడా చేస్తున్నాము. సో అలాంటి ముఖ్యమైన పని కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. దీన్ని ఏదైనా సరే ఈ యొక్క దాత వచ్చి మన గ్రామానికి ఏదైనా చేశారు అని అంటే కనుక దాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. సో అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని చేసి తర్వాత ఈ గ్రామాన్ని దత్తత తీసుకుని తన వంతు సాయంగా ఈ కంపెనీ కేవలం లాభాల గురించే కాకుండా ప్రజలకు కూడా చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్న భగీరథ కెమికల్స్ మొత్తం టీం అంతా కూడా అభినందిస్తూ.
భగీరథ కెమికల్స్ మనకు ఊరికి దగ్గరలో ఉంటాం.